N D A India కూటముల్లో రెంటికి ప్రభుత్వాల్ని ఏర్పాటు చేసే పరిస్థితులున్నాయి. అటు BJP, ఇటు కాంగ్రెస్ పార్టీలు తమ ముందున్న అవకాశాల్ని బేరీజు వేసుకుంటున్నాయి. అటువంటి అవకాశాల్ని అందిపుచ్చుకోవడానికి BJP తో జతకట్టి తమ తమ రాష్ట్రాల్లో విజయాల్ని దక్కించుకున్న చంద్రబాబు, నితీష్ కుమార్లు వచ్చిన దారినే వెళ్తారా, లేక కాంగ్రెస్తో జతకట్టి ఇండియా కూటమిలో చేరిపోతారా? ఎన్నికల ఫలితాలు రాగానే ఎదురుగా నిలబడ్డ ఫస్ట్ క్వశ్చన్ ఇది. జాతీయ స్థాయిలో మారుమోగిపోతున్న మాట కూడా సరిగ్గా ఇదే. చంద్రబాబుది డక్కా మక్కీలు తిన్న రాజకీయ జీవితం. గతంలో BJP తో రెండుసార్లు కలిసి చేసిన ప్రయాణం ఆయనకు అక్కరకు రాలేదు. ఆయన అభివృద్ధి మంత్రాలకు మమ అనకుండా తూచన్న Modi తోనే మళ్లీ ముందుకెళ్లాల్సిన అవసరం వచ్చి పడింది మొన్న. అవసరాలే రాజకీయాల్ని శాసిస్తున్న ఇవాల్టి రోజున తెలుగుదేశం ఏం చేయాలి? తన కష్టకాలంలో Modi ఎంతవరకు ఆదుకున్నారు? రెండు వేల పంతొమ్మిదిలో బాబు ఆయనకు దూరం జరిగినప్పుడు, తనను ఇక్కడి ప్రభుత్వం జైలుపాలు చేసినప్పుడు, అంతకు ముందు ఇరవై తొమ్మిది సార్లు Modi కనికరాల కోసం ఢిల్లీ చక్కర్లు కొట్టినప్పుడు పడ్డ అవమానాల్ని మర్చిపోవాలా? లేక రాష్ట్ర ప్రయోజనాల కోసమే నేను BJP తోనే ఉంటానంటూ సాంప్రదాయ రాజకీయాలకే కట్టుబడి ఉండాలా? రెండు వేల పంతొమ్మిదిలో BJP ని వదిలేసి కాంగ్రెస్తో చేసిన దోస్తాని ఆయనకు అచ్చిరాలేదు. అందుకే ఆ కాంగ్రెస్తో అప్పుడే దానికి ఫుల్ స్టాప్ పెట్టేసి దూరం జరిగి ఒంటరిగానే ముందుకెళ్లారు. ఇక పవన్ కళ్యాణ్తో చేసిన జర్నీ వేరే విషయం. ఆ విషయం ఇంకోసారి మాట్లాడుకుందాం. ఇప్పుడు బాబు చూపు ఎటువైపు? ఇక ఆ బిహారీ నితీష్ తీసుకున్న యూటర్న్లు అన్నీ ఇన్ని కావు. ఎప్పటికప్పుడు కొత్త పాటే, ఏ రోటి దగ్గర ఆ పాటే. ఆయన చేసుకున్న మొన్నటి Modi దోస్తాని ఇప్పుడేమవుతుంది? ఆ Modi ఆశగా ఆర్తిగా ఎదురుచూస్తున్నారు. ఆయనతో పాటే రాహుల్ సైన్యం కూడా రారమ్మంటూ పిలుస్తోంది. ఒక రకంగా చెప్పాలంటే నితీష్ స్టైల్ ఏరు దాటిన తర్వాత తెప్ప తగలేసే రకం. ఇవన్నీ చంద్రబాబు తనకు తానే నిర్ణయించుకోవాల్సిన అంశాలు. ఆ బిహారీ బాబులా మారిపోతారా, లేక ఆంధ్రా నితీష్గా ఉండిపోతారా? రెంటికి ఒకటే కామన్ పాయింట్, అదే తెప్ప. మన ప్రయాణానికి అవసరమైన తెప్పను తెడ్డును రెంటిని పని పూర్తయిన తర్వాత ఏం చేయాలి? మనతో ఉంచుకోవాలా లేక తగలయ్యాలా? A big question.
Journalist Diary ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పటికప్పుడు Journalist Diary updates notifications కోసం బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి.